Welcome to JP News.
ఆలయంలో జనసేనపార్టీ నియోజకవర్గ ఇన్‌చార్జ్ ఉయ్యాల ప్రవీణ్ పార్టీ నాయకులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఉయ్యాల ప్రవీణ్‌ను నాయుడుపేట AMC చైర్మన్‌గా ఎంపిక చేయడంపై ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు, కార్యకర్తలు ఆయనను శాలువాతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం 101 టెంకాయలు కొట్టి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేనపార్టీ నాయకులు కృష్ణయ్య, సతీష్, బాలుశెట్టి, శీను, కిషోర్‌బాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉయ్యాల ప్రవీణ్, సూళ్లూరుపేట నియోజకవర్గ ఇన్‌చార్జ్, జనసేన పార్టీ. ఈరోజు మన కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవులు విషయంలో జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు నాయుడుపేట అగ్రికల్చరల్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్గా నన్ను ఎన్నుకోవడం నిజంగా ఎంతో సంతోషకరం. మా అధ్యక్షులు, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో భాగంగా మన నాయుడుపేట ఏఎంసీని జనసేన పార్టీకి కేటాయించినందుకు గాను మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మన సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ నెలవల విజయశ్రీ గారికి నేను నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు వరకు పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ రోజుటి వరకు నా వెంటే నడిచినటువంటి మా జన సైనికులకి ప్రతి ఒక్కరికి నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా నాకు AMC చైర్మన్ పదవిని, నాయుడుపేట AMC చైర్మన్గా నన్ను ఎన్నుకున్నందుకు మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలైతేనేమి, ముఖ్యంగా మన నాయుడుపేట, మన ఆరు మండలాల టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, ప్రజలకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాకు ఈ ఇచ్చిన బాధ్యతని సక్రమంగా నెరవేర్చి ఈ పదవికి వన్నె తెచ్చే విధంగా, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకునే విధంగా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఈ పదవిని నేను నిర్వహిస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై చంద్రబాబు నాయుడు, జై హింద్.